మనం ఇప్పుడు తేలప్రోలు గ్రామంలో ఉన్నటువంటి శ్రీ రామచంద్రమూర్తి దేవాలయం పునః ప్రతిష్ఠ చేస్తున్నారండి. విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నారు. ఎంతో అంగరంగ వైభవంగా కన్నుల పండగగా ఉంది. భూలోకంలో వైకుంఠమే భూలోకానికి వచ్చేసిందా అన్నట్లుగా ఉందండి. ఆ దేవతామూర్తుల విగ్రహాలను జలాదివాసం చేయించారు. ఈ సందర్భంలో ఈ రామచంద్రమూర్తి దేవాలయ ప్రతిష్ఠ ఇరవై ఏడున జరుగుతుంది. అందుకుగాను రామనామాన్ని ఏకాహం రామనామం చేయించారు. తెల్లవారులు కూడా రామనామంతో ఆ దేవాలయం మారుమ్రోగిపోయింది. ఎంతో కన్నుల పండుగగా అక్కడ ఉన్నటువంటి దేవాలయాన్ని చక్కగా నిర్మాణం గావించారు. ప్రతి ఒక్కరూ కూడా వీలైతే కనుక ఒకసారి ఆ తేలప్రోలు గ్రామంలో ఉన్నటువంటి ఆ రామచంద్రమూర్తి ఆ యొక్క విగ్రహ ప్రతిష్ఠకి, ఆ ధ్వజస్తంభ ప్రతిష్ఠకి అందరూ కూడా చూసి తరించి ధన్యులు అవుదాము. చక్కగా ఎంతో విద్యుత్ దీపాలతో అలంకరణ చేసి ఆ యొక్క ఆ స్వామి దశావతార మూర్తులను కూడా చక్కగా చెక్కించారండి. మీరు కూడా ఈ రామనామాన్ని విని తరిద్దాం.
Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama Hare Krishna Hare Krishna Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare
Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna Krishna Krishna
Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare
Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare
Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.